తుర్కయంజాల్ మున్సిపాలిటీ ప్రజలకు మరియు మునగనూరు గ్రామ ప్రజలకు మరియు శ్రీ రామానుజనగర్ కాలనీ ప్రజలకు, పరిసర ప్రాంత కాలనీ వాసులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ 2026 సంవత్సరంలో అభివృద్ధితో సహా ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని చెప్పేసి మనవి చేస్తూ కోరుచూ, ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క సంవత్సరం అందరూ కూడా పలు పలు విధాల అభివృద్ధి చెందాలని చెప్పి కోరుచున్నాను. ఇట్లు గుత్తా వెంకటరెడ్డి గారు. ఈరోజు డిసెంబర్ 31 రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసేందుకు అర్ధరాత్రి 12 గంటలకు మేమంతా పిల్లలు, పెద్దలు, మహిళలు అందరితో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఎంతో ఆనందోత్సవాలతో ఈ యొక్క నూతన సంవత్సరం వేడుకల కోసము 2025 సంవత్సరాన్ని పారదోలుతూ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకుంటున్నందుకు ఈ యొక్క మునగనూరు గ్రామ ప్రజలకు, తుర్కయంజాల్ గ్రామ ప్రజలకు, శ్రీ రామానుజనగర్ కాలనీ గ్రామ ప్రజలకు ముందుగా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క రామానుజనగర్ కాలనీ ప్రెసిడెంట్ గారు మందాడి నవీన్ రెడ్డి గారికి 1-1-2026 సంవత్సరము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరము మా యొక్క కాలనీ ప్రజలతో సహా మా ఫ్యామిలీస్ మొత్తము పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ వచ్చి శుభాకాంక్షలు చేయడం జరిగినది. మరి ఒకసారి నవీన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వదిస్తున్నామని చెప్పేసి, ఇంకా ఎన్నో పదవులు ఆకాంక్షించాలని చెప్పేసి కోరుచు ఈ అవకాశం ఇచ్చిన కాలనీవాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మొదటగా మా శ్రీ రామానుజనగర్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మునగనూరు గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ రామానుజనగర్ కాలనీలో మేము నూతన సంవత్సర వేడుకలని రోడ్ నెంబర్ 8లోని శ్రీ గుత్తా వెంకటరెడ్డి గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా జనవరి 1న బర్త్డే సందర్భంగా ఇంత ఘనంగా ఏర్పాటు చేసి నాకు విశేష చెప్పి ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి పిల్లలకు, మహిళలకు ప్రత్యేకించి, అదేవిధంగా నా తోటి సహచర మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంతో ఆనందాలతో కొత్త కొత్త ఆశలతో అడుగెడుతున్న ఈ 2026 సంవత్సరము మా శ్రీ రామానుజనగర్ కాలనీ వాసులకు కానీ, అదేవిధంగా మునగనూరు గ్రామ ప్రజలకు కానీ అభ్యున్నతి పరంగా కానీ ఆశావహంగా ఉండాలని ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేసిన ఈ ఏర్పాటు చేసినటువంటి గుత్తా వెంకటరెడ్డి గారికి కానీ, మాధవరెడ్డి గారికి కానీ, సురేష్ రెడ్డి గారికి కానీ, వెంకటరెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మా నరసింహారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరి యొక్క మన ఎడమ నరసింహ యాదవ్ గారు, తిరుపతయ్య యాదవ్ గారు, ఎవరి పేరైనా మిస్ అయితే అన్యదా భావించవద్దు. ఇంత ఘనంగా నా బర్త్డే ఏర్పాటు నేను ఇప్పటివరకు జరుపుకోవడం జరగలేదు. ఈ పెద్దలందరి ఆశీర్వాదంతో అతి పిన్న వయసులో నేను వీరి ఆశీర్వాదంతో శ్రీ రామానుజనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా వీళ్ళ ఆశీర్వాదంతో అవ్వడం జరిగింది. అదేవిధంగా ముందుకెళ్తూ కాలనీలో ఏ విధమైన మునగనూరు గ్రామ ప్రజలు, అదేవిధంగా మునగనూరు కాంగ్రెస్ పెద్దలు రంగారెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ వాళ్ళ ఆశీర్వాదాలతో ఎల్లప్పుడూ ఇలాగే ముందుకెళ్తూ కాలనీలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై హింద్.